Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక రెండు వందల ఇరవై గజాల ప్లాటు ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి అయితే చూపిద్దామని వచ్చేసాను. చుట్టుపక్కల చూడండి మీకు హౌస్ కన్స్ట్రక్షన్లు ఎలా ఉన్నాయో. మనం జడ్చర్ల మేజర్ టౌన్లో అయితే ఉన్నాం ఇప్పుడు. మీకు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఇండ్లు అయితే క్లియర్గా కనబడుతున్నాయి. అక్కడ మనకి ఏదైతే ఎల్లో బిల్డింగ్ లాగా కనబడుతుందో అది వంద పడకల హాస్పిటల్ అనమాట, జడ్చర్ల ఏరియా హాస్పిటల్ అది. సో ఇక్కడ నుంచి మనకు ఒక ఐదారు కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి ఎస్ఈజెడ్ వస్తుంది. అలానే ఇక్కడ నుంచి ఒక ఐదారు కిలోమీటర్లు వెళ్తే మనకు అమర్రాయ కంపెనీ IT park కూడా వస్తుంది అనమాట. సో ఓవరాల్ గా చూసుకుంటే ఇళ్ల మధ్యలో ఒక మంచి లేఅవుట్ లో డిటిసిపి డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ లో మనకు రెండు వందల ఇరవై గజాల ప్లాట్ అయితే వచ్చేసింది. ఇమీడియట్ గా ఇల్లు కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. క్లియర్ గా ఇక్కడ చూడండి, మొత్తం ఇల్లే ఉన్నాయి అంతా. జీ ప్లస్ వన్ లో జీ ప్లస్ టూలు కట్టున్నారు మొత్తం కూడా. ఇక్కడ నుంచి మనకు బెంగళూరు హైవే కూడా సబ్ రోడ్ అయితే ఉంది. ఇక్కడ నుంచి షార్ట్ కట్ లో మనం అయితే వెళ్ళిపోవచ్చు. ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది ఇక్కడ నుంచి బెంగళూరు హైవే. సో ఫ్రెండ్స్, ఇట్లా చూడండి, మనకు ప్లాట్ నెంబర్ అయితే మీకు క్లియర్ గా కనబడుతుంది. సో ఈ రాయి నుంచి అక్కడ మనకు బ్యాక్ సైడ్ ఒక రాయి ఉంది, తర్వాత అక్కడ ఒక రాయి ఉంది, తర్వాత ఇక్కడ కూడా ఒక రాయి ఉంది అనమాట. సో ఓవరాల్ గా చూసుకుంటే రెండు వందల ఇరవై గజాల ప్లాటు డిటిసిపి లేఅవుట్ లో జడ్చర్ల మేజర్ టౌన్ లో ఇల్లు కట్టుకునే మాదిరిగా ఇటు జడ్చర్ల శ్రీశైలం వెళ్ళే హైవేకి జస్ట్ ఒక రెండు వందల మీటర్లు, ఇటు బెంగళూరు హైవేకి ఒక కిలోమీటర్ డిస్టెన్స్ లో మంచి ప్లాట్ అయితే వచ్చేసింది. సో ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే కాల్ చేసింది ఫ్రెండ్స్. Thank you.